మాత్రం జనసేన నాయకుడు వేసుకుంటారు. నేను మాత్రం లక్షల రూపాయల బ్యానర్లు హోర్డింగ్లు కట్టినా దాని మీద జనసేన పార్టీ రాష్ట్ర కార్యకర్తనే వేసుకున్నా. కావాలంటే సాక్ష్యం చూపిస్తా, సాక్ష్యాలు చూపిస్తా. విజయవాడ నగరంలో రామవరప్పాడు రింగ్ దగ్గర నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు పవన్ కళ్యాణ్ గారు అగ్రి గోల్డ్ గురించి మాట్లాడడానికి వస్తే, రాజధాని కోసం వస్తే హోర్డింగ్స్ అన్ని, బ్యానర్లు అన్ని మొత్తం వేసాం. దాని మీద ఉన్న పేరు pothina venkata mahesh janasena party రాష్ట్ర కార్యకర్తని. అది నా నిబద్ధత, అదే నా నిబద్ధత. ఇవాళ జనసేన పార్టీ పేరు చెప్పుకొని, పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పుకొని మేము పార్టీ కోసమే ఉంటాం, పవన్ కళ్యాణ్ గారి కోసమే ఉంటామని ఇక్కడ సొల్లు మాటలు చెప్పి ఇవాళ ఇందాక సీను గారు వాళ్ళ గురించే మాట్లాడుంటారు. ఇందాక సీను గారు వాళ్ళ గురించే మాట్లాడుంటారు. ఆయన కూడా చూడాలి ఆ విషయం, ఆయన కూడా చూడాలి. ఈ పార్టీ కార్యాలయంలో కూర్చున్న వాళ్ళు నిజాయితీ పరులా? వేరే పార్టీ కార్యాలయానికి వెళ్ళి మీ జెండా మోస్తాం, మా ప్యాకేజ్ ఎంత, మా పరిస్థితి ఏంటని అడిగినోళ్ళు జనసేన పార్టీనా?
Please subscribe Dot News.